Hi friends. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరుస్తారు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ చూస్తే షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ ఉండండి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. వెయిట్ చేస్తాం మమ్మీ. ఉమ్, సరే. One minute more. ఎవరు బిజీగా ఉన్నారా అందరూ? Welcome back my live. How are you friends? కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ చేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. One minute more. Hi friends, welcome back my live. Please like and subscribe. Please watch videos. Super chat and membership guys. Live లోకి వచ్చిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూడట్లేదు ఎవరు. వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ ఉండండి గాయస్. వన్ పర్సన్ ఎవరో వచ్చారు. Who's guy? Message pin చేయాలి, హైడ్లో ఉండొద్దు. ఎవరో తెలియాలి. ఎవరు?